కూర్చో ఎందుకే మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల సార్ మీకు రిజర్వేషన్ మీరు రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు అప్పుడు అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించండి సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ అక్కడ కూర్చోను బై దే నా గురించి పరిచయం లేదు కదా ఆయాం గజాలా ఫ్రం వాషింగ్టన్ తీసి ఐ ఆం బొకా సుబ్బారం బొక్క అరే వెంకీ అక్కడ భలే ఆంటీ ఉందిరా రా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా రా ఏ నష్ట కాలతో మనకి ఏంటంటే నరసంగా నేను రాయండి రా మీ రాండి రా మాటల వేదారా అండి సన్నగ అరలమేనగ మధ్యనే కొరరేనే మాటల బడ్డ అది బిల్లి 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 అబ్బెదర్మేనారే अरे గో అది కాకో కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి పసిపిల్లాడు అడుగుతుంటే ఎద పంకల్ చెప్తారా ఇవ్వండి మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాడు రాక్షసులు అవుతానండి చిన్నదానికి ఏమైనా ఉందా ఇది కూడా